నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. మల్కాజ్గిరి నియోజకవర్గంలో ప్రస్తుతం మాజీ మంత్రి మల్లారెడ్డి అట్లాగే మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు మధ్య పచ్చిగడ్డేస్తే బగ్గుమనే పరిస్థితులు నెలకొంటున్నాయి. కాంగ్రెస్ పార్టీ నేత మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు పైన బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మాజీ మంత్రి మల్లారెడ్డి కోడలు కూడా ఇవాళ మల్లారెడ్డి యూనివర్సిటీకి సంబంధించినటువంటి వ్యవహారంలో తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. ఇక డైరెక్టర్గా ఉన్నటువంటి ప్రీతిరెడ్డి తీవ్ర స్థాయిలో ఇవాళ మైనంపల్లి మీద ఫైర్ అవుతున్నారు. మరోవైపు హైదరాబాద్లో మల్లారెడ్డి అగ్రికల్చర్ యూనివర్సిటీలో కొంత విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళన దిగినటువంటి నేపథ్యంలో మల్లారెడ్డి దిష్టిబొమ్మను కూడా దానం చేసినటువంటి సందర్భంలో సో ఇక విద్యార్థులందరూ కూడా ధర్నాకు సంబంధించినటువంటి నేపథ్యంలో విద్యార్థులకు మద్దతుగా మైనంపల్లి హనుమంతరావు అక్కడికి చేరుకోవడం, మరోవైపు కొంత పోలీసులు రంగంలో దిగి కొంత సర్ది చెప్పే ప్రయత్నాలు కూడా చేసినటువంటి నేపథ్యం. అయితే తీవ్ర స్థాయిలో వాగ్వాదం తర్వాత ఇవాళ కాలేజీలో ఉద్రిక్త పరిస్థితులు కూడా నెలకొన్నాయి. ఈ ఘటన పైన డాక్టర్ ప్రీతిరెడ్డి తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక మీ పెత్తనం ఏంటి మా యూనివర్సిటీలో, మా కాలేజీలో అంటూ కూడా మైనంపల్లి పైన ఆమె రియాక్ట్ అవుతున్నటువంటి పరిస్థితి. సో ఇక బయటికి వచ్చి మా కాలేజీలో ఉన్నటువంటి మైనంపల్లి హనుమంతరావు దౌర్జన్యం చేస్తున్నారంటూ కూడా ప్రీతిరెడ్డి మండిపడ్డారు. ఇక పొలిటికల్ ఎజెండాతో మాత్రమే యూనివర్సిటీలో ధర్నా చేశారంటూ కూడా ఆమె ఆరోపిస్తున్నారు. మరోవైపు రౌడీలా వచ్చి కాలేజీలో మల్లారెడ్డి దిష్టిబొమ్మ దానం చేయడాన్ని కూడా ఆమె తీవ్ర స్థాయిలో ఖండిస్తున్నారు. మరోవైపు పొలిటికల్ ఎజెండాలో భాగంగానే స్టూడెంట్స్ని వాడుకొని ఇవాళ ఆందోళన చేస్తున్నారంటూ కూడా ఆమె తప్పుపడుతున్నారు. సో ఇలాంటి రౌడీయిజాన్ని తాము ఒప్పుకోబోమంటూ కూడా చెప్తున్నారు ప్రీతిరెడ్డి. అసలు ఎందుకు దీని వెనకాల రాజకీయ కోణం ఏం కనిపిస్తోంది ప్రీతిరెడ్డి అని కూడా కొంత విపరీతమైనటువంటి చర్చ జరుగుతుంది. ఎందుకంటే యూనివర్సిటీలో 70,000 మంది విద్యార్థులు ఉన్నప్పుడు అప్పుడప్పుడు కొన్ని సమస్యలు వస్తుంటాయంటూ కూడా చెప్తున్నటువంటి నేపథ్యంలో ఇక హాస్టల్లో పెడుతున్నటువంటి భోజనం పైన కూడా విద్యార్థులందరూ కూడా విమర్శలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే పురుగులు వస్తే కూడా ఆ యాజమాన్యం పట్టించుకునే పరిస్థితి లేదంటూ కూడా విద్యార్థులు వాపోతున్నారు. మరోవైపు కాలేజీలో ఉన్నటువంటి సమస్యలు కూడా తమ దగ్గరికి తీసుకురావాలంటూ కూడా ఆమె చెప్తున్నటువంటి నేపథ్యంలో ఇక ధర్నాలు చేయొద్దంటూ కూడా ప్రీతిరెడ్డి విజ్ఞప్తి చేస్తున్నారు. సో ఇక విద్యార్థుల పైన తమకు ఎలాంటి కక్ష లేదని ప్రీతిరెడ్డి చెప్తున్నారు. సో సహజంగానే రూల్స్ ప్రకారం నడుచుకుంటున్నటువంటి విద్యా సంస్థల్లో కొంత డీటైన్ చేసే కల్చర్ అన్ని సంస్థల్లో ఉంటాయి. ఆ విధంగానే ఇక్కడ కూడా డీటైన్ చేశారంటూ కూడా చెప్తున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వ జీవోల ప్రకారం మాత్రమే యూనివర్సిటీని నడుపుతున్నామంటూ కూడా కొంత వివరించే ప్రయత్నం చేశారు. సో ఇక డీటైన్ సిస్టమ్ అనేది ఎక్కడైనా అన్ని కాలేజీలో సహజంగా ఉంటుందని, అయినా 25 మంది విద్యార్థులు మాత్రమే డీటైన్ చేశామంటూ కూడా ప్రీతిరెడ్డి చెప్పారు. సో పెద్ద ఎత్తున ఇవాళ రాజకీయ రంగు పులుముకుంది మల్లారెడ్డి యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యా సంస్థలకు సంబంధించి. సో ఖచ్చితంగా ఇవాళ ఓవైపు రాజకీయంగానే కొంత యుద్ధ వాతావరణం నెలకొంది మైనంపల్లి వర్సెస్ మల్లారెడ్డి. అది కాస్త ఇవాళ యూనివర్సిటీలకు కూడా వెళ్ళి కొంత పెద్ద ఎత్తున వారిద్దరి మధ్య కూడా కొంత పచ్చిగడ్డేస్తే బగ్గుమనే పరిస్థితులు నెలకొన్నాయి. మరోవైపు కాలేజీల్లో మైనంపల్లి రౌడీయిజం ఏంటంటూ కూడా ప్రీతిరెడ్డి నిప్పులు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇక మైసమ్మ కూడా మల్లారెడ్డి అగ్రికల్చర్ యూనివర్సిటీలో మూడో ఏడాది చదువుతున్నటువంటి సుమారు 60 మందిని అకారణంగా డీటైన్ చేశారనేది పెద్ద ఎత్తున వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆందోళన చేసి ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తం మీద కొంత మల్లారెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారం, యూనివర్సిటీ వ్యవహారం ఇవాళ మైనంపల్లి వర్సెస్ మల్లారెడ్డి పెద్ద ఎత్తున తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారుతుంది. For more videos please watch hashtag U.